రాజకీయాల్లో మోడీ సింహబలుడు. ఎవరు నిత్యం యుద్ధం చేస్తారో, ఎవరు జనంలో ఉంటారో, ఎవరు నిశ్శబ్ద యోధుల్లా ముందుకు సాగుతారో వాళ్ల వెంటే జనముంటారు. జనమెప్పుడు ఓ ఫైటర్ ను కోరుకుంటారు. జనమెప్పుడు శక్తివంతమైన నాయకుడి కోసం చూస్తారు. నిరంతరం జనం మధ్య ఉండి జనం కోసం పనిచేస్తూ తనకు తిరుగు లేకుండా చేసుకునే సత్తా ఉన్న నేతకే జనం నీరాజనాలు పడతారు. గెలుపోటములు కూడా సహజంగానే వస్తూ ఉంటాయి. కానీ పట్టుదలగా నిలబడే వారి వెంట జనం ఉంటారు. కానీ ఏ కోణంలో చూసినా అడుగడుగునా రాజీ పడని వ్యక్తిత్వం మోదీలో కనిపిస్తుంది. రాజకీయాల్లో రాణించడం అంత తేలిక కాదు. సామాన్యుడి నుండి బలమైన నేతగా ఎదిగిన వాళ్ళు కొందరుంటారు. బలమైన కుటుంబ నేపథ్యం ఉండి విఫలమైన వాళ్ళు ఉంటారు. రాజకీయ నేతగా ఎదగాలంటే కొన్ని లెక్కలు తెలుసుండాలి. ప్రజల నాడి పట్టగలిగి ఉండాలి. ప్రత్యర్థులు, సన్నిహితులను బ్యాలెన్స్ చేసే వ్యూహమేదో తెలియాలి. అవసరమైన చోట కఠినంగా ఉండాలి, లేదా ఆప్యాయంగా దగ్గరకు తీసుకోవాలి. ఎప్పుడే నిర్ణయం తీసుకుంటే ఎలాంటి ఫలితం వస్తుందో అంచనా వేయగలగాలి. అప్పుడే రాజకీయాల్లో ఎదుగుతారు. పంతొమ్మిది వందల డెబ్బైలో రాజకీయాల్లోకి వచ్చారు మోడీ. ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా మొదలైన కెరీర్లో రెండు వేల ఒకటి నుండి దాదాపు పదమూడేళ్ల పాటు గుజరాత్ సీఎంగా, రెండు వేల పద్నాలుగు నుండి పదేళ్ల పాటు ప్రధానిగా, మరో టర్మ్ ప్రధాని కానున్న నేతగా, ఓ సింహ బలుడిగా తనను తాను మలుచుకున్న తీరు అసామాన్యంగా కనిపిస్తుంది.